హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు వీడియో వచ్చేసరికి నాను చైన్ అండి. నాను చైన్స్ అను ఇంకా చంద్రహారం టైప్లో చైన్స్, లాకెట్స్ అనేది ఉన్నాయి, డాలర్స్ ఉన్నాయి, చూద్దురు కానీ. ఈరోజు ఫస్ట్ వన్ వచ్చేసి ఇట్లాగా నాను చైన్ లాగా ఉంటుందండి. ప్యాటర్న్ అయితే ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. మధ్యలో డాలర్ వచ్చేసరికి ఇట్లాగా పికాక్ డిజైన్ అనేది ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా పింక్ స్టోన్ అనేది ఉంటుందండి. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా పికాక్ డిజైన్లో వైట్ స్టోన్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి చిన్న షుగర్ స్టోన్స్ అనేవి ఉంటాయండి. గ్రీన్ స్టోన్స్ ఉంటాయి. ఇట్లా జాలర్ టైప్లో వస్తుందండి. 3 లైన్స్ ఉంటుంది. ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే ఉంటాయి. మైక్రో గోల్డ్లో ఉంటుందండి. హుక్ అనేది ఇలా ఉంటుంది. అడ్జస్ట్ చేసుకోవచ్చండి. లింక్స్ అనేవి ఇలా ఉన్నాయి. గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి. అచ్చం గోల్డ్ లానే ఉంటుంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. మా నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. చైన్ వచ్చేసరికి ఇట్లా పట్టీ చైన్ ఉంది. ఇట్లా జిగ్జాగ్ మోటార్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. డాలర్ వచ్చేసరికి ఇట్లా రూబీ కాంబినేషన్ ఉంటుంది. వైట్ స్టోన్స్ రూబీ కాంబినేషన్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్ అనేది ఉంటుందండి. కింద వచ్చేసరికి ముత్యాలు అనేవి వస్తాయి. అన్కట్స్లో స్టోన్స్ అనేవి వస్తాయండి. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా ప్యాటర్న్ అనేది ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. అడ్జస్ట్కి లింక్స్ కూడా ఉన్నాయండి. హుక్ అయితే గోల్డ్ లుక్లోనే ఉంటుంది. సేమ్ యాస్టీజ్ మోడల్ వచ్చేసరికి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 550 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇందా చూపించిన దాంట్లోనే ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. చైన్ అనేది కింద డాలర్ వచ్చేసరికి ఇట్లాగా రూబీ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా రూబీస్ అయితే వస్తాయండి. గ్రీను, పింకు, రెడ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్లో స్టోన్ అయితే ఉంటుందండి. ఇట్లా పికాక్ డిజైన్ అనేది ఉంటుంది. దీనికి కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ పెట్టుకోవచ్చు. హుక్ అనేది ఇలా ఉంటుంది. హుక్ అనేది ఇలా ఉంటుంది. అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. పార్టీ వేరుగా, ఫంక్షన్ వేరుగా, ఇవి పండగలకైనా చాలా బాగుంటుందండి. నాను పట్టి చైన్ అంటారండి దీన్ని. నెక్కు పెట్టుకోవచ్చు, లేదా ఇట్లా 3/4గా అయినా వాడుకోవచ్చు అండి. లెంత్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అండి అదంతా.
450 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా ముత్యాలు అయితే హార్ట్ షేప్లో అయితే ఉంటుందండి. ముత్యాల డిజైన్ అయితే ఉంటుంది. డాలర్ వచ్చేసరికి ఇట్లా పికాక్ డిజైన్ ఉంటుంది. బాదం పెంటర్లో పింక్ స్టోన్ ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లాగా ముత్యాలు రూబీ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. కట్టుతీగ కాంబినేషన్లో అయితే ఉంటుంది. డాలర్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. అడ్జస్ట్కి ఇట్లా లింక్స్ కూడా ఉన్నాయండి. అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ పెట్టుకోవచ్చు. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. లెంత్ వచ్చేసరికి 60 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. 450 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా చంద్రహారం చైన్ అయితే వస్తుందండి. 2 లైన్స్ అయితే ఉంటుంది. మైక్రో గోల్డ్లో ఉంటుందండి. ఇట్లా డాలర్ వచ్చేసరికి మెహందీ పాలిష్లో అయితే ఉంటుందండి. కింద వచ్చేసరికి ముత్యాలు అనేవి ఉంటాయి. ఇట్లా గ్రీన్ బీడ్స్ అనేవి ఉంటాయండి. మధ్యలో వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు అనేది ఉంటుంది. ఇట్లా పికాక్ డిజైన్ అనేది ఉంటుందండి. ఇట్లా వైట్ స్టోన్స్ అయితే వస్తాయి అన్కట్స్లో. పైన వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్ అయితే ఉంటుందండి. 2 లైన్స్ అనేది ఉంటుందండి. హుక్ అనేది ఇలా ఉంటుంది. చూడండి, గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. హుక్ అనేది లెంత్ వచ్చేసరికి 60 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. శారీస్ మీదకైనా హాఫ్ శారీస్ మీదకైనా పిల్లలకి డ్రెస్సుల మీదకైనా చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 550 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ అండి, ఇది కూడా చంద్రహారం 2 లైన్స్లోనే ఉంటుందండి. చైన్ అనేది ఇట్లా గోవింద నామాలు అయితే వస్తాయి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా వెంకటేశ్వర స్వామి అనేది ఉంటారు. ఇట్లా సైడ్ వచ్చేసరికి గోవింద నామాలు అనేవి ఉంటాయి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. ముత్యాలు ఉంటాయి. గ్రీన్ బీడ్స్ అయితే ఉంటాయండి. 2 లైన్స్ ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా గ్రీన్ బీడ్ అయితే ఉంటుంది. అటు పక్క ఇటు పక్క వచ్చేసరికి మధ్యలో వచ్చేసరికి అన్కట్స్లో స్టోన్స్ అయితే ఉంటాయండి. కింద వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుంది. 2 లైన్స్ ఉంటుందండి. ఇది కూడా చూడండి, హుక్ కూడా గోల్డ్ లుక్లోనే ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 18 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే 18 ఇంచెస్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 550 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా 3D ball chain అయితే ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి నామాలు అయితే ఉంటాయండి. అటుపక్క ఇటుపక్క వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్లో ఉంటుంది. బీడ్స్ వస్తాయి. మెరూన్ కలర్లో బీడ్స్ అయితే ఉంటాయండి. కట్టుతీగ కాంబినేషన్లో ముత్యాలు అనేవి ఉంటాయి. ఇట్లా కింద వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుంది. డాలర్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారు. 3D balls chain అండి. ఇది సింగిల్ లైన్ వస్తుంది. హుక్ అనేది ఇలా ఉంటుంది. లెంత్ వచ్చేసరికి 60 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే.
చిన్నపిల్లలకి డ్రెస్సుల మీదకైనా, హాఫ్ శారీస్ మీదకైనా, శారీస్ మీదకైనా చాలా బాగుంటుందండి. నక్షి పాలిష్లో అనేది ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 450 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. డైలీ వచ్చేసరికి షార్ట్ వీడియో, లాంగ్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నామండి వీడియోస్ అనేవి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాము, లింక్ క్లిక్ చేయండి.